జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్ గారికి. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం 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 సాధిస్తాం.
జై తెలంగాణ మాదిగ హక్కుల దండోరా, జై తెలంగాణ మాదిగ హక్కుల దండోరా. తెలంగాణ మాదిగ హక్కుల దండోరా T M H D ఆధ్వర్యంలో ఈరోజు ఖమ్మం నగరంలో ప్రెస్ క్లబ్లో ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర కార్యవర్గ సమావేశం హైదరాబాద్లో ఈ నెల ఆరో తారీఖున రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు జన్ను కనకరాజు మాదిగ గారు, జాతీయ అధ్యక్షులు వేముల బలరాం మాదిగ గారు, గౌరవ అధ్యక్షులు కందుల సాయినాథ్ మాదిగ గారు ముఖ్య అతిథిగా పాల్గొని మా అందరినీ కూడా అన్ని ముప్పై మూడు జిల్లాల నుంచి ముఖ్య నాయకత్వంతో పాటు మహిళ, యువత, విద్యార్థి అందరినీ కలిపి ఈ నెల ఆరో తారీఖున రాష్ట్ర సదస్సు నిర్వహించారు. దానిలో భాగంగా ఈ ఖమ్మం జిల్లా నుంచి మాదిగ మాదిగ ఉపకులాల కోసం గత ముప్పై సంవత్సరాలుగా నిరంతర పోరాటంలో ఉన్న మీ అంద మా అందరినీ కూడా గుర్తించి, ముఖ్యంగా నేను రాష్ట్రంలో గతంలో ఎన్నో పదవులు చేశాను. ఆ వాటిలో భాగంగా వాటిని గుర్తించి నన్ను రాష్ట్ర అధ్యక్షునిగా ప్రకటించారు. వారికి ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తున్నా మా ఖమ్మం జిల్లా కమిటీ తరఫున.
తెలంగాణ మాదిగ హక్కుల దండోరా ఏర్పడిన తర్వాత ఎన్నో ఉద్యమాలు చేసుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరినీ కలుపుకొని ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ ముందుండి పనిచేస్తున్న సంఘం తెలంగాణ మాదిగ హక్కుల దండోరా. వాస్తవికంగా ఏబీసీ ఎస్సీ వర్గీకరణ కోసం ఈ ఖమ్మం జిల్లాలో ఎంతోమంది అమరులైనారు. మీటింగులకు వెళ్ళి, సదస్సులకు వెళ్ళి వచ్చే టైంలో మళ్ళా నుంచి కూడా కింద పడిపోయి చనిపోయిన కుటుంబాలకి మా ఉద్యమ జైభీములు తెలియజేస్తున్నాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు పాలిస్తున్న పాలకులు మాదిగల మీద, మాదిగ ఉపకులాల మీద చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఇప్పుడే కూడా ఒక సమస్య మీద సంఘాలుగా విడిపోయి ఎన్నో పోరాటాలు చేస్తున్నాం. గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా మేము వెళ్ళి మా వాన్ని బాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వినిపించాం. ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎలక్షన్లప్పుడే నాయకులకి పా పార్టీలకి గుర్తొస్తాయి. అప్పుడు మాదిగలు మాదిగ ఓట్లు దండుకో దండుకోవటానికి మాదిగ సంఘాలని దగ్గర పిలుచుకొని మీ అవసరాలు మాకున్నాయని చెప్పేసి మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పి మాయమాటలు చెప్తున్నారు. ఉదాహరణకు మన జరిగిన ప అసెంబ్లీ ఎన్నికల్లో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి మాదిగలను మాదిగ సభకొచ్చి విశ్వరూప మహాసభకొచ్చి ఆ సభలో నేను చేస్తానని చెప్పి కమిటీలతో కాలయాపన చేసి సుప్రీంకోర్టులో ఏమీ జరగకుండా తీర్పు తీర్పు లేకుండా ఆ సమస్యని ఆ విషయాన్ని పక్కకు పెట్టారు. ఇది అన్ని రాష్ట్రాలతో ముడిపడ్డదని చెప్పేసి ఏదైతే సుప్రీంకోర్టులో ఉన్న బెడ్ బెడ్జి మీదనే ఉంది, ఇంకా ఆ సమస్య ఇంతవరకు కాలేదు. వెంటనే పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చాయి. పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఇంకేం చేస్తారు రాష్ట్ర దేశ ప్రధాని? ఏం చేస్తావయ్యా నువ్వు మాదిగలకి, తెలంగాణ మాదిగలకి, దేశ దేశంలో ఉన్న మాదిగల జనాభాలందరికీ కూడా మరి వర్గీకరణ చేస్తా అని చెప్పి చిన్న సమస్య ఇది. నువ్వు ఎన్నో జీవోలు తీసుకొచ్చి ఎన్నో అన్ని ఎన్ని ఎన్నిటికైనా మీరు జీవో తీసుకొచ్చి ఎమ్మటే మీరు బిల్లు పెట్టుకుంటున్నారు, జీరో అవర్స్లో కూడా బిల్లు పెట్టుకుంటున్నారు. కానీ మాదిగలను ఇంకా చిన్న చూపు చూస్తున్నారు. ఏదనంటే మా పరిధి అయిపోయింది, రాష్ట్ర ప్రభుత్వాల మీద నెట్టడానికి చేస్తున్న పని తప్ప మోడీ గారికి మేము మాదిగ హక్కుల దండోరా సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ఎలక్షన్ మీద ఉన్న ప్రేమ, జా మా మాదిగ జాతి మీద నీకు ప్రేమ ఉంటే కోడ్ రాకముందే వర్గీకరణ చేస్తే మీకు ఈ మాదిగ జనాభా మొత్తం కూడా తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ రాష్ట్రంలో కానీ ఉన్న జనాభా మొత్తం కూడా మీకు రుణపడి ఉండి మీ పార్టీకి మీ ఓట్లేసి గెలిపిస్తామని చెప్పాం చెప్తున్నాం. లేదు లేకపోతే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో తప్పకుండా బీజేపీ పార్టీని భూస్థాపితం చేస్తామని చెప్పి తెలంగాణలో మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడిగా మేము పిలుపునిస్తున్నాం. విషయం ఏంటంటే ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ వచ్చి మూడు నెలల వ్యవధి అవుతుంది. మేనిఫెస్టోలో పెట్టినట్టుగా వాస్తవంగా వాళ్ళు ఢిల్లీలో కేంద్రంలో జరుగుతున్న కేంద్రంలో సుప్రీంకోర్టులో జరుగుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి గౌరవనీయ గౌరవనీయులు మంత్రి మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారి బృందం వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం మీకు సపోర్ట్ చేస్తుందని చెప్పి చెప్పినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా పాలించే పాలకులు ఎలక్షన్లో వచ్చినప్పుడే మాదిగ ఓట్లు దండుకోవటానికి వస్తున్నారని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తుంది. ఎందుకంటే ఇప్పటికైనా తెలంగాణలో ఎలక్షన్ వాతావరణం వచ్చింది ఎలక్షన్ వాతావరణం వచ్చింది ఎవరికి వాళ్ళని విభజించి మీటింగ్లు పెట్టడం చేయడం తప్ప సమస్యల మీద మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ చిన్న చూపు చూస్తుంది, ఏ నాయకుడు వచ్చినా కానీ చిన్న చూపు చూస్తున్నారు. ఇప్పటికైనా మా చదువుకునే పిల్లలకి యువతకి ఉపాధి కల్పించాలి. ఉపాధి కల్పించాలంటే ప్రైవేట్లో కానీ ప్రభుత్వంలో కానీ ఉద్యోగాలు వెసులుబాటు చూపించి చదువుకున్న పిల్లలకి ఇంటర్ నుంచి పీజీ వరకు ఎంఏలు బిఈ పిహెచ్డి చేసిన పిల్లలకి మా పిల్లలు రోడ్డున పడి ఏదో ఒక పని చేసుకొని బతుకుతున్నారు. ఇప్పటికైనా పాలించే పాలకులను విజ్ఞప్తి చేస్తున్నాం, తొందరగా జీవోలు తీసుకొచ్చి మరి ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు న్యాయం జరిగే విధంగా మీరు ఏదైతే అంటున్నారో ఉద్యోగాలు ఇస్తాం, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని అంటున్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. ఆ జీవోలో ఏదైనా మీరు జీవో తీసుకొచ్చినప్పుడు అన్ని వర్గాలకు చెందే విధంగా మీరు తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. దానిలో భాగంగా మా యొక్క తెలంగాణ మాదిగ హక్కుల దండోరా ఒక పది డిమాండ్లతో ముందుకు వస్తున్నాం. మేము ఏమంటున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు జరగబోయే పార్లమెంటు ఎలక్షన్లో మాకు రెండు పార్లమెంటు సీట్లు కేటాయించాలని చెప్పి అన్ని ప్రభు అన్ని పార్టీలకు మేము మాదిగ మాదిగ హక్కుల దండోరా తెలంగాణ మాదిగ హక్కుల దండోరా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికైనా ఏదో ఎవరినో తీసుకొచ్చి పెట్టడానికి కాలయాపన చేస్తున్నారు తప్ప ఫస్ట్ మీరు ఈ రెండు పార్లమెంటు సీట్లు కేటాయించాలి. అదేవిధంగా ఎస్సీలో ఉన్న ఉప ఉపకులాలందరికీ కలిపి మరి ప్రత్యేకమైన కార్పొరే కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఎస్సీ కార్పొరేషన్తో పాటు ఏ వర్గాలు ఉన్నారో ఆ వర్గాలకు చెందే విధంగా మెజారిటీ ఉన్న జనాభా దామాషా ప్రకారం జనాభా దామాషా ప్రకారం మెజారిటీ ఉన్న కులాలకు మీరు కార్పొరేషన్లో చైర్మన్ పదవులు కానీ, కార్పొరేషన్లో డైరెక్టర్ పదవులు కానీ మరి రాష్ట్రం ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రైవేట్లో ప్రైవేట్లో కానీ మరి ప్రైవేట్లో జరుగుతున్న అన్యాయం చాలా చూస్తున్నాం. మీ ఫలాని క్యాస్ట్ అని అంటే చిన్న చూపు చూస్తున్నారు. మీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రైవేట్లో కూడా ఎస్సీ ఉపకులాలకు అందరికి కూడా రిజర్వేషన్ కల్పించాలి, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు పారిశుద్ధ్య కార్మి కార్మికులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో ఎంతో శ్రమ చేస్తున్నారు. ఎండనక వాననక వాళ్ళు నిజంగా రెండు చేతులతోని చేతులతోని తీసి వాళ్ళ పిల్లలకి వాళ్ళకి అనారోగ్య పాలై వాళ్ళు చాలామంది చాలామంది చనిపోతున్నారు. నేను మేము మాదిగ కుల తెలంగాణ మాదిగ కుల దండోరా డిమాండ్ ఏంటంటే, మీరు ఏదైతే పారిశుద్ధ్య కార్మికులకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎంతమంది ఉంటారు మొత్తం మీద కొట్టినా వారందరికీ కూడా వారిని వారికి ఉద్యోగ ఉద్యోగ భద్రత కల్పించి మరి జీతాలు పెంచాలని చెప్పేసి వారి ఆరోగ్య ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకొని వారికి డ్రెస్తో పాటు డ్రెస్ కోడ్తో పాటు మెడిసిన్స్ అన్నీ మీరు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఎందుకంటే నేను చాలా మొన్న జరిగినటువంటి ధర్నాలలో చాలా చాలా జిల్లాలు తిరిగా, ప్రతి జిల్లా పైన కూడా ఉన్నది మొత్తం కూడా ఎస్సీలే, ఎస్సీ ఎస్టీ బీసీలే. వారందరూ కూడా అనారోగ్య పాలై ఉద్యోగాలు లేక అటు భద్రత లేక మరి లో అప్పు పుట్టక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైనా కానీ కేంద్రంలో అయినా కేంద్రం చొరవ తీసుకోవాలి, ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. పారిశుద్ధ్య కార్మికులు గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ కార్పొరేషన్ల పరిధిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ఉద్యోగ ఉద్యోగ భద్రత కల్పించి వారికి సరిపోవు కుటుంబానికి సరిపోవు జీతం కల్పించాలని ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చదువుకునే పిల్లలకు మరి యాభై లక్షల నుంచి రెండు కోట్ల వరకు మరి ఏదైతే ఇతర స్టేట్లకి వెళ్ళి చదువుకునే పిల్లలకి మీరు వారిని దత్తత తీసుకొని దత్తత తీసుకొని వారికి బ్యాంకు ద్వారా డైరెక్ట్ బ్యాంకు ద్వారా ఏ ఏది కూడా కాన్సెప్ట్ లేకుండా, అంటే ఇల్లు తాకట్టు పెట్టుకొని ఇల్లు పొలం తాకట్టు పెట్టుకొని ఇస్తున్నారు. మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, చాలామంది పిల్లలు మా పిల్లలు చదువుతున్నారు, వారికి పూసికత్తు లేకుండా మాకు ఆ పిల్లలు చదువుకోవటానికి ఇతర ఇతర దేశాలకు పోయి చదువుకోవటానికి మరి మీరు లోన్లు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నాతో పాటు ఈరోజు ఖమ్మం జిల్లా నుంచి ఏ కార్యాచరణ ఇచ్చినా ఏ కార్యాచరణ ఇచ్చినా తెలంగాణ మాదిగ కుల దండోరా ఏ కార్యాచరణ ఇచ్చినా మరి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏ కార్యాచరణ ఇచ్చినా మేము కరపత్రం ద్వారా మేము తెలియజేస్తున్నాం. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి నియోజక స్థాయి వరకు మరి కమిటీలను పునర్నిర్మాణం చేసుకొని మన భవిష్యత్ కార్యాచరణకి కంకణబద్దులై కావాలని చెప్పేసి మా క్యాడర్ కూడా మేము సూచనలు ఇస్తున్నాం. ఏదైతే తెలంగాణ మాదిగ కుల దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు జన్ను కనకరాజు గారు మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. మేము ఎన్నో పోరాటాలు ఎన్నో పోరాటాలు చేస్తున్నాం. సింగరేణి కార్మికుల కోసం కూడా పోరాటం చేశాం. ప్రతి ఒక్కటి కూడా ఏ సమస్య వచ్చినా కూడా మేము మాదిగల కోసమే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వర్గాల కోసం ఏ సమస్యనున్నా మేము ముందుండి మేము పనిచేస్తామని చెప్పేసి సభాముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.